ఆట మొదలుపెట్టమని ధర్మరాజు అనగానే, పందెమేమిటి అని దుర్యోధనుడు అడిగాడు. నా ముత్యాలహారం అని ధర్మరాజు చెప్పాడు. అది విన్న కౌరవులంతా ఒక్కసారిగా గట్టిగా నవ్వారు. దుర్యోధనుడు వ్యంగ్యంగా, చక్రవర్తి అయిన ధర్మరాజు ఆడే ఆటలో పందెం ఒక ముత్యాల హారమా? నేను నా ఖజానాలో ఉన్న ముత్యాలన్నింటినీ పందెంగా పెడుతున్నా అన్నాడు. దానికి ధర్మరాజు కూడా తన కోశాగారంలోని ముత్యాలన్నిటినీ పందెంలో పెట్టాడు. శకుని పాచికలు వేశాడు. ధర్మరాజు ఓడిపోయాడు. పందెం పెరుగుతూనే ఉంది. గుర్రాలు, రథాలు, ఏనుగులు, సైన్యం, సంపద, చివరికి రాజ్యమంతా పందెంలో పెట్టి ధర్మరాజు అన్నిటినీ కోల్పోయాడు. శకుని కోరుకున్న సంఖ్యలే పడుతుండగా కౌరవులు చప్పట్లతో, వెటకార నవ్వులతో సభను మార్మోగించారు. ఓటమిని జీర్ణించుకోలేని ధర్మరాజు నకుల సహదేవులను పందెంలో పెడుతున్నాను అన్నాడు. ఫలితం మారలేదు, మళ్లీ ఓటమే. ఆపై భీముడు, అర్జునుడు, చివరికి తనను తానే పందెంలో పెట్టుకున్న ధర్మరాజు కూడా ఓడిపోయాడు.